Audio Jungle. Audio Jungle.
చిత్తపూర్ణ వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈరోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా పెట్ కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు?
ముందు ముందు ఎవడైనా ఫోటోగ్రాఫరు
మేము ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ మాకు కూడా అర్థం కాడంలా. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేము మేమేం తప్పు చేసినాం? మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు? ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు పగలగొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం.
నీకు
ఏం సార్ ఇది? ఆడిపోతా ఉన్నాం మనము. పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కనుక మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది. బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టినారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం మనము? కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలా మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారు, ఎన్ని దెబ్బలు ఉన్నాయో? నూట యాభై దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద.
వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు, వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు.
అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, నూటి నూరు రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు ఏ కాదు కాదు what are you trying to tell?
నిమిషం
మాట్లాడ మాట్లాడండి అన్నా.
No no this not the visit. కాదు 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 మేము ఇక్కడికి వచ్చాము, మీరు మాట్లాడండి గత కాదు కాదు కాదు
లోపల లోపల
కాదు కాదు
మీరు మాట్లాడండి టోన్ what.
లోపల
ఇప్పుడు you are here you are here to protect the law and
కాదు కాదు
లోపల లోపల.
order.
whatever we meet, but what I'm telling, మీరు no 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 you are misunderstanding my words.
You are here to you are here to save the voiceless. No no but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 మీరు చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్నంతా అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడవద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాన్నంతా మీరు ఇస్తా ఇస్తాననేదా ఇదని మీరు ఊహించుకుంటే తప్పదండి.
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది అనేది ఏంటంటే గతము కాదు కాదు వాటి ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
మీరు మాట్లాడేది మీరు ఈ రకంగా మాట్లాడి తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. మీరు కూడా లేదా ఇక్కడ వినండి. మీరు మీరు ఇక్కడ మాట్లాడొచ్చు మీరు Sir, నేను చెప్తున్నా, మీరు ఇక్కడ ఏమి మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect the law and order here. But you are talking about something. నిన్న మన గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరు మీరేదో మీరేదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీ మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు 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 ఏం రాజకీయం ఏమన్నా ఇది?
సార్, సార్ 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 ఒక్క నిమిషం
కంపానెంట్ ఎంపీ ఏంటండి?
గతము
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
వాళ్ళు మాట్లాడి మాకు విలాట్ పెట్టుకోవడానికి
ఏ
సార్, ఒక్క నిమిషం
వచ్చినారా మరి అంతా నేను చెప్తున్నాను,
గలాట కాదండి మీరు మాట్లాడేది. ఏ కాదు కాదు అది హ్యావింగ్ ఏ డిబేట్
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఈరోజు తలకాయ బాలు
చెప్తున్నాము. దాన్నంతా Yes, we are we are ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో, కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క
తలకాయలు పాలు కొడితే శాంతి భద్రత.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్నంతా దాన్నంతా మీరు
ఈ రోజు ఎందుకు జరిగింది? లే, నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
కాదు,
అదే వ్యక్తులు, అదే గ్రూప్, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి.
కాదు, కాదు, మీరు మాట్లాడొద్దండి.
సార్, మా బా- మా
కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ మాట్లాడారు.
బాధ
I have మీరు మాట్లాడొద్దండి.
Even I am a part of that complaint. No, no, even I am a part of that complaint.
Okay, whatever may be దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు.
Sir, ఒకసారి వినండి, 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 వినండి. సార్.
I have answer that person.
మా బాధ మా బాధ నిన్న జరిగిన తర్వాత మళ్ళీ ఈ రోజు మీరు
గౌరవంగా మీరు
గలా- గలాట కాదండి, చెప్పండి. మీరు మాట్లాడే No, no, I'm very sorry the way you are replying.
Sir, I'm very sorry. మీరు మాట్లాడడం కాదు.
No, no, we are all very respectable persons with no no with total with total knowledge about law. No, no, We are not we are not amateurs.
Yes, I know. లేదు, నాకు
No, no, we are very seasoned politics. No, no, having lot of experience in this field.
Seasoned police officer. No, no, no. I am also seasoned police twenty nine of of service.
చెప్పండి, మీరు D S P గారు. D S P గారు, మీరు చెప్పండి.
Yes, sir.
I have completed.
వదిలేయండి, వదిలేయండి. మీరు చెప్పండి.
Sir, నేను చెప్తున్నాను. సార్, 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 మీరు అట్లా మాట్లాడకండి.
మీరు చెప్పండి.
నిన్న జరిగినప్పుడు మీరు మీరు చర్యలు తీసుకుంటే అంటే సతీష్ అన్న సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అంటే వాస్తవం ఆయన చెప్తున్నారు.
అది కాదు.
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది. ఆయన కొంత ఆవేశపడ్డాడు అంతే.
చెప్పేది
ఎవరు చేస్తారు సార్?
ఒకటి సార్, నేను మీతో నేను ఒక నిమిషం, నేను మీతో ఒక ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడతాంటారే.
సార్.
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈ రోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
Sir, no, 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 sir, నేను బాధపడేది ఏంటంటే
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతా ఉంటే.
ఒకటి.
పులివెందుల్ని సార్ చెప్పండి.